నమస్తేరా అందరికి. ఈ రోజు మీకు చపాతీ ఎగ్ రోల్ చూపిస్తాను. చాలా మంది అనుకోవచ్చు, ఏ హే ఊకో మమ్మీ చపాతీ మీద ఎగ్గు కలిపి పోసి దాన్ని చుట్టు పెడతా గదే రోల్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు నాన్న. కాకపోతే ఇది వేరే నాన్న, వేరే విధంగా ఉంటది. మీరు చూడండి, చాలా బాగుంటది. నేను ఏ వంటలు చేసినా కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా చేస్తాను. ఈ పిచ్చి సాసులు ఇవన్నీ చెప్తూ ఉంటారు, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మన పెద్దవాళ్ళందరూ ఇట్లా ఇవన్నీ సాసులే చేసి రా నాన్న, చేయలే కదా. నిజంగా అప్పుడున్న టేస్టులు ఇప్పుడు ఉంటున్నాయా? అంతా ఏదో పిచ్చి పిచ్చి టేస్టులు వచ్చినాయి ఇప్పుడు, అంతా చైనా వాడి వచ్చినాయి మొత్తం మనకి. ఈ నూడిల్స్ వల్ల ఈ సాసులు ఆ సాసులు అని. నా దగ్గర సాసులు లేక కాదు, నేను వెయ్యను. మీరు చూడండి సాసులు నా దగ్గర ఉన్నాయి సాసులు, కానీ నేను వెయ్యను. నాకు ఇష్టం అనిపించదు, అస్సలు ఇష్టపడను నేను సాసులు వేయడం. చూడండి ఇన్ని అన్ని సాసులు ఉన్నాయి. నేను యూజ్ యూజ్ చేసేది ఉంటుంది. ఏది మన చైనా నూడిల్స్ అవి ఉంటాయి చూడు, అందులో మనం యూజ్ చేయాలి. ఇప్పుడు అమెరికా వాళ్ళకి కూడా కొన్ని వంటలలో యూజ్ చేయడం ఉంటుంది, కానీ మన ఇండియా వాళ్ళ దాంట్లో అయితే మన వంటలలో మాత్రం ఇవైతే తక్కువ యూజ్ చేస్తాం. అసలు ఇవి యూజే చేయకపోతుంటే మనం. ఏవో ఇప్పుడు అన్ని కొత్తగా వచ్చినాయి ఈ సాసులు, అన్ని పిచ్చి పిచ్చి సాసులు. ఇప్పుడు మీకు ఎగ్గు స్పెషల్ చూపిస్తాయి అలా చపాతీ తోటి ఎంత బాగుంటుందో నేను చెప్పాను నాన్న. నేను చేసినాక మీరు కూడా చేసుకొని తినండి, అంత బాగుంటుంది. ఓకే, దాన్ని స్టార్ట్ చేద్దామా? రైట్, ఓకే రెడీ రా. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మీరు ఇలా చపాతీ పిండి తడిపి పెట్టుకోండి. నేను రెండు చపాతీలకు తడిపి పెట్టాను. మంచిగా మెత్తగా ఇట్లా స్మూత్గా తడుపుకొని ఇలా పక్కకు పెట్టండి. ఇప్పుడు మనము ఎగ్గు ఎలా కలుపుకోవాలో మొత్తం మీకు చూపిస్తాను, ఏమేమి కలుపుకోవాలనేది చూపిస్తాను. ఒక బౌల్ తీసుకోండి. ఫస్ట్ కొంచెము కారం వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి నాన్న. నేను త్రీ ఎగ్స్ పోస్తున్నా, రెండు చపాతీలకు త్రీ ఎగ్స్ పోస్తున్నా. కొంచెం కారం వేసుకోండి, కొంచెము సాల్ట్ వేసుకోండి. ఉప్పు కలిపిన కారం అయితే వేయొద్దు, ఉప్పు కలపని కారం వేయేది ఉంటే మీరు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెము ధనియాల పొడి వేసుకోండి. మీకు టేస్ట్ అనుకుంటే మసాలా పొడి కూడా వేసుకోండి, మంచిగా ఉంటుంది. కానీ మసాలా వాడను ఎక్కువ, ఇదే నాకు బాగా అనిపిస్తుంది. కొంచెము అల్లం ఎల్లిగడ్డ వేసుకోండి కొంచెం. ఇప్పుడు ఆయిల్ ఇందులో వేయాలి. చాలామంది ఎగ్గు డైరెక్ట్ వేస్తారు, అట్లా ఎప్పుడు వేయద్దు. కొంచెం ఆయిల్ వేసి దీన్ని బీట్ చేయండి. కొంచెం ఆయిల్ వేసి ఇలా బీట్ చేయండి, ఎందుకంటే ఉండలు ఉండలు కాదన్నట్టు. ఇప్పుడు మనము డైరెక్ట్ ఎగ్గు పోసినాక చాలా మంది ఎగ్గు పోస్తారు, ఎగ్గు పోసి ఎగ్గులే పైన మొత్తము కారం అవన్నీ వేస్తారు, కలవదు, సామాన్యంగా కలవదు. కానీ మీరు ఇలా నూనె పోసి ఇట్లా కలపండి, కలిపి ఇలా ఎగ్గు పోయండి, ఎగ్గు ఎంత టేస్టీగా వస్తుంది అంటే అంత టేస్టీగా వస్తుంది. మీకు ఒకటి ఆనియన్ ఒకటి స్పెషల్ ఎగ్ ఆమ్లెట్ కూడా చూపిస్తాను నేను ఒకసారి, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా కలిపేసుకోండి మొత్తం. కొంచెము కొత్తిమీర కూడా వేయండి, కొత్తిమీర వేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం కదా నాన్న, ఇప్పుడు ఆనియన్ వేయండి. సన్నగా తురుముకోవాలి ఆనియన్, ఎందుకంటే మనము చపాతీలో వేస్తాం కదా ఈ ఎగ్గు, అందుకని మనము సన్నగా తురుముకోవాలి. ఇలా చాలా అంటే చాలా సన్నగా ఉండాలి, ఎంత వీలైతే అంత సన్నగా తురుముకోండి. ఇప్పుడు నేను చూడు ఎంత సన్నగా తరిపిను. ఇది వేసేసి ఇప్పుడు ఎగ్గు పోద్దాము. నేను రెండు చపాతీలకు త్రీ ఎగ్స్ పోస్తున్నాను. ఇది మొత్తం ఇప్పుడు బీట్ చేసుకోండి. దీంతో ఎంత బీట్ చేస్తే సరే, ఇది లేకుండా మీరు స్పూన్ తోటి కూడా చేయొచ్చు, స్పూన్ తోటి కూడా అనొచ్చు. చాలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బీట్ చేయాలి. ఓకే, ఇప్పుడు చపాతీ చేసుకుందాం నాన్న. చపాతీ మంచిగా పొరలు ఇట్లా పొంగాలి అంటే మనము ఇలా బియ్యం పిండి తీసుకోండి. ఈ బియ్యం పిండిలో కొంచెం ఇలా నూనె వేయండి. ఇగో ఇలా బియ్యం పిండిని ఆయిల్లో ఇలా కలుపుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి, ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇది మీరు నార్మల్గా చపాతీ చేస్తే కూడా పొరలు పొరలుగా రావాలంటే మీరు మధ్యలో ఫోల్డ్ చేసేటప్పుడు ఇది పెట్టండి, పెట్టి చెయ్యండి, మంచిగా వస్తుంది చపాతీ. ఎన్ని పొరలు ఎన్ని మడతలు పెడితే అన్ని పొరలు వేస్తుంది. సరే, ఇప్పుడు మీకు చూపిస్తాను చపాతీ చేయడం. ఇది పక్కకు పెట్టుకోండి, ఇలా అనుకోండి, మంచిగా చ పిండిని ఇలా మంచిగా ఇట్లా స్మాష్ చేసుకోండి, ఇట్లా ఇలా మంచిగా ఇట్లా రౌండ్ చేసుకొని ఇగో ఇప్పుడు చపాతీ చేయండి. కొంచెం పిండిలో అద్దండి, గోధుమ పిండిలో. ఇప్పుడు ఇది ఉంది కదా నాన్న, ఇది మనము బియ్యం పిండి నూనెలో కలుపుకున్నాం చూడు, అది దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి మళ్ళీ ఇంకొక మడత పెట్టండి. ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, చేసినాక ఇక్కడ మీరు చేయాల్సింది, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసినాం కదా, వీని ఇలా గట్టిగా ఒత్తేసేయండి. ఇట్లా మనము ఇలా మొత్తం ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇగో ఇక్కడ కూడా ప్రెస్ చేయాలి. ఓకే, ఇక్కడ కూడా ఇలా ప్రెస్ చేయాలి.
ఇటు ఇటు రెండు ప్రెస్ చేయాలి. ఇట్లా చేస్తే కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఇప్పుడు ఎగ్ రోలుకి ఇలా చేయాలి. ఇప్పుడు ఈ ఎగ్ ఇలా పోస్తాం కాబట్టి దీనికి ఇట్లా చేయాలి. అర్థమైంది కదా మీకు? ఇక్కడైతే ఎక్కడైతే ఓపెన్ ఉంటాయో రెండు ఇట్లా జాయింట్ చేస్తామో ఇక్కడ ఇలా చేయండి. ఓకే చూడండి. ఇప్పుడు మనము పొడి పిండి వేసి తాలుద్దాం. ఈ సైడ్లకు ఉంటుంది కదా నాన్న, ఈ సైడ్లకు పిండి ఎక్కువ తక్కువలో వస్తూ ఉంటుంది. ఇట్లా మనం తాలుస్తుంటే అది ఈక్వల్గా కావాలంటే ఇలా మంచిగా చేయండి. ఓకే, ఇప్పుడు మనము ఈ చపాతీని కాల్చి ఈ ఎగ్గు ఎలా పోయాలో మీకు చూపిస్తాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకేరా, ఇప్పుడు మీకు ఈ చపాతీ ఎగ్ రోలు ఎలా అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు మనము చపాతీ మీద ఎగ్గు పోయడం కాదు, ఇది వేరే విధంగా ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు మనము తాల్చుకున్న చపాతీ దీని మీద వేసాం. మంట చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకోవద్దు. చిన్న మంట మీద ఉడకాలి, ఎందుకంటే ఎగ్గు లోపల ఉడకాలి కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. చూడండి, ఇలా మంచిగా ఇలా కాల్చుకోవాలి.
ఓకేరా, ఇది North Indian style. ఇది ఇది ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితము నాకు లక్ష్మి అని అమ్మమ్మ ఉండే. వాళ్ళు పూణేలో నలభై ఏళ్ళు ఉన్నారు. ఉన్నాక ఆయన మిలిటరీలో పనిచేస్తుండే తాత. ఆ తాత రిటైర్ అయ్యిండు. మళ్ళా వాళ్ళు మన తెలంగాణకు వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగా ఉన్నారు వాళ్ళు, పూణే వాళ్ళు. ఆ అమ్మమ్మ నేర్పించింది నాకు, లక్ష్మమ్మమ్మ నేర్పించింది, ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితం నేర్పించింది ఇది. ఇది North Indian style, చాలా అంటే చాలా బాగుంటది. ఈ లక్ష్మమ్మ జ్ఞాపకార్థం. ఓకే, అమ్మమ్మ చనిపోయింది పాపం, చాలా రోజులైంది. తాత చనిపోయిండు, అమ్మమ్మ చనిపోయింది. చాలా ప్రేమ చేస్తుండే నన్ను వాళ్ళు. చాలా మంది అనుకోవచ్చు, ఆ ఏముంది చపాతీ చేసి దాని మీద పోస్తే గదే గిదే అని అనుకోవచ్చు, కానీ చాలా తప్పు అది. ఇప్పుడు మనము బిర్యానీ చేస్తాము, నార్మల్గా బిర్యానీ మనం ప్లేట్ పెట్టి దమ్ పెడతాము, కానీ పిండి పెట్టి పెడతాం చూడు, దమ్ము పెడతాం చూడు, అది వేరే టేస్ట్ ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, మనం పైన పోసింది వేరు, ఇట్లా చపాతీ లోపట పొర లోపట మనం ఇట్లా ఎగ్గు పోసి ఇట్లా దమ్ము కుడికినట్టు అవుతుంది. అసలు ఈ టేస్టే వేరు ఉంటుంది అబ్బా, నిజంగా చెప్తున్నా కదా. మీరు చేసి చూసుకో చూడండి, అసలు నిజంగా మీరు తిన్నాక చెప్పండి ఎంత బాగుంటుంది చూడండి. ఎక్సలెంట్, అది సూపర్. దీని పేరేం పెడదాంరా? దమ్ ఎగ్గు చపాతి చపాతి.